Rajaka welfare society development corporation చైర్మన్గా ఇంతకుముందే ప్రమాణ స్వీకారం చేశారు శ్రీమతి సావిత్రి గారికి. వారికి హృదయపూర్వకంగా శుభాభి అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే డైరెక్టర్స్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారో, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలతో మమేకమై ఉంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బీసీలకు ఒక నాయకత్వం అందించిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దాన్ని అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా బీసీలకి ఒక ఉన్నతమైన పదవులు ఇవ్వడం ద్వారా మా అధినాయకుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు బీసీలని ఒక ఉన్నత శిఖరాల్లో చేర్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా అనుబంధ సంఘాలను పటిష్టపరచడంలో, ముఖ్యంగా ఈ సాధికార కమిటీలను ఏర్పాటు చేయడంలో ముఖ్య పాత్ర వహించిన మా యువగళం సారథి, జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి అందరూ కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీసీల పరంగా ఒక డిమాండ్ తీసుకొచ్చి అన్ని కులాలకి, సామాజిక వర్గాలకి కార్పొరేషన్స్ ఉండాలని చెప్పి ఒక డిమాండ్ తీసుకొచ్చిన తర్వాత దాన్ని హృదయపూర్వకంగా సపోర్ట్ చేసిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా తెలుగుదేశం పార్టీ బీసీల సంక్షేమానికి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో. రజకులకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ఏదైతే మా రజక బిడ్డలు అడుగుతున్నారో ఎస్సీ స్టేటస్ మీద గవర్నర్ స్పీచ్లో పొందుపరచడంలో కానీ, ఒక కమిటీని ఏర్పాటు చేయడంలో కానీ తెలుగుదేశం పార్టీని దాన్ని లీడ్ తీసుకుందని చెప్పి సభాముఖంగా తెలుగు రజక జాతి బిడ్డలందరూ కూడా తెలియజేస్తున్నారు. అందుకు కావాల్సిన మనీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాకపోతే దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏదైతే YSRCP ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం ఆ జీవోని వెనక్కి తీసుకోవడం కానీ, అదేవిధంగా ఫండ్స్ రిలీజ్ అయిన ఫండ్స్ని వెనక్కి తీసుకోవడంలో కానీ ఎస్సీ స్టేటస్ను పూర్తిగా నిర్వీర్యం చేసిన మాట వాస్తవం. తెలుగుదేశం పార్టీ ఒక స్టాండ్ తీసుకుంది రజకులను ఎస్సీ జాబితాలో చేర్చడానికి. దానికి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ కట్టుబడి ఉన్నారు. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ఈ ఏదైతే ఈ రజక కార్పొరేషన్ ఉందో కార్పొరేషన్ సభ్యుల ద్వారా, చైర్మన్ సభ్యుల ద్వారా, అదేవిధంగా మా శాసనసభ్యురాలు మాధవి ద్వారా డెఫినెట్గా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి, చంద్రబాబు గారి దృష్టి తీసుకొచ్చి దాని కార్యరూపం తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వృత్తిదారులకి, రజక వృత్తిదారులకి ఒక ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించడం కానీ, రజక సామాజిక భవనాలు నిర్మించడం కానీ, లేదా రజక వృత్తిదారులకి రుణ సౌకర్యం కల్పించడం కానీ, ఆదరణ పనిముట్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపట్టిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఇప్పుడు కూడా మీరు ఈ మధ్యకాలంలో బడ్జెట్లో చూసుంటారు, నాలుగు నెలల బడ్జెట్కి సంబంధించి బీసీలకు ముప్పై తొమ్మిది వేల కోట్లు కేటాయింపు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఇప్పుడు అందులో అన్ని కార్యక్రమాలు కూడా తొందరలోనే భవిష్యత్తులో రూపుదిద్దుకోబోతున్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆదరణ పథకాన్ని పునరుద్ధరించడానికి పెద్ద ఆయన చంద్రబాబు గారు కృతనిశ్చయంతో ఉన్నారు. అదేవిధంగా బ్యాంకుల ద్వారా రుణ సౌకర్యం కల్పించడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. వృత్తిదారులు, రజక వృత్తిదారులు బిడ్డలకి ఎవరైతే వృత్తిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. ఇప్పుడు నేను ఏదైతే ఎస్సీ స్టేటస్ చెప్పానో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మా ప్రయత్నం మేము చేస్తాము. ఇన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో జరగబోతున్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం బీసీల యొక్క సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ కట్టుబడి ఉంది. ఆ విషయాన్ని తెలియజేస్తూ ఈ రోజున ఏదైతే ప్రమాణ స్వీకారం చేశారో మా రజీ బిడ్డలు శ్రీమతి సావిత్రి కానీ, అదేవిధంగా డైరెక్టర్స్ కానీ అందరికీ కూడా పేరు పేరున నేను అభినందన తెలియజేస్తూ వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.